బీచ్ పక్కన ఉన్న విలువైన భూమిని మళ్ళీ లులు సంస్థకి ఇవ్వాలని అని ఒకటి చూశాను. అది కూడా ఆ సంస్థకి ఇచ్చింది ముప్పై మూడు సంవత్సరాలు లీజు లీజుకి ఇవ్వాలని, ముప్పై మూడు సంవత్సరాలు కాదు, తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకి ఇవ్వాలని. లీజు కూడా సంవత్సరానికి యాభై వేల యాభై లక్షల ఎకరాకి యాభై లక్షల రూపాయలకి లీజుకి ఇవ్వాలని. దాంట్లో వాళ్ళు చేస్తున్న చేసే కట్టడాలు సినిమా హాల్స్, రెస్టారెంట్లు, కన్వెన్షన్ సెంటర్లు. ఇవి ఆలోచించమని అడుగుతున్నాను మీ ద్వారా రాష్ట్ర ప్రజానికానికి, ముఖ్యంగా మా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ప్రజలందరినీ కూడా. సినిమాలు కట్టడానికి, రెస్టారెంట్లు కట్టడానికి, కన్వెన్షన్ సెంటర్కి బీచ్ పక్కనున్న ఎకరా మినిమం సుమారు వంద కోట్ల రూపాయలు తక్కువ లేకుండా చేస్తున్న పదమూడు వందల కోట్ల రూపాయలున్న ఆస్తిని ఒక ప్రైవేట్ సంస్థకి లీజుకి ఇవ్వడం అనేది సమంజసమా ఆలోచించమని కోరుతున్నాను. ప్రభుత్వం అట్టహాసంగా చెప్పింది ఎన్నికల ముందు మేము సంపద సృష్టిస్తామని. ఇది సంపద సృష్టిలో భాగమా అని అడుగుతున్నాను. ఇదేనా సంపద సృష్టించమంటే ప్రభుత్వం వందల కోట్ల వే వేల కోట్ల ఆస్తిని తొంభై తొమ్మిది సంవత్సరాలకి పారదర్శకత లేకుండా ఒక సంస్థకి ఇవ్వడం అనేది ఎంతవరకు సంబంధించిన ఆలోచించమని కోరుతున్నాను. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఎస్ ఇగో ఇక్కడ ఈ భూమి ఉంది, దీన్ని ప్రభుత్వం అభివృద్ధి చేయదలుచుకుంది, ప్రభుత్వంకి దీని మీద రెవెన్యూ జనరేట్ అవ్వాలి, ఎవరు వస్తారు, ఏ సంస్థ వస్తారు రండి అని ఓపెన్గా మీరు ప్రకటి ప్రకటించాలనేది మా డిమాండ్.
దాన్ని బట్టి ఆలోచన చేసుకోవాలి. అది లేకుండా పూర్వపరాలతో ఉన్న మీకున్న పరిచయాలతో మరి ఓ పదమూడు వందల కోట్ల రూపాయలు తక్కువ లేకుండా ఉన్న ఆస్తిని సంవత్సరానికి ఆరు కోట్ల రూపాయలు లీజుకి ఇవ్వడం అనేది ఎంతవరకు న్యాయమో ధర్మమో, దీంట్లో ఉన్న మతలబు ఏంటో మీ పని మీరు చేయాలి. ఎన్నికలు వచ్చినప్పుడు ఈ వ్యవస్థ వ్యవస్థ మటుకు వ్యవస్థ చేయాలి, నిష్పక్షంగా వ్యవహ వ్యవహరించాలి. పార్టీలు మార్చుకోండి కాదు అది తీసు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు తీసుకెళ్తుంటే ఎన్నికలకు వెళ్ళనీకంట పోలీసే వచ్చాటి, లేదు రాజకీయ పార్టీలు వస్తే వాళ్ళు వీళ్ళు కొట్టుకోండి అని చెప్పని, ఇదే మీ సాంప్రదాయం. ఎక్కడికి వెళ్తుంది వ్యవస్థ? ఏమవుతుంది వ్యవస్థ? దానివల్ల వచ్చే లాభం ఏంటి అంటే వ్యవస్థలు కుప్పకూల్చి మళ్ళీ ఇంకో బీహార్ లాగా ఈ రాష్ట్రాన్ని తయారు చేయాలని ఆలోచన చేస్తున్నారా? నో, ఇది కరెక్ట్ కాదు. దయచేసి రాష్ట్ర ప్రజానీకం ఆలోచన చేయాలని కోరుతున్నాను. ఆయా ప్రాంతాల్లో ఏం జరుగుతుందో, టీవీలో ఏమొస్తుందో, పత్రికలు ఏమో చూడండి. పూర్తిగా దీన్ని ఖండిస్తున్నాం. రేపు మళ్ళీ ఏ ఏ ఏ ఏ మండలాల్లో ఏ రకంగా ఏ విధంగా జరిగిందో మీకు పూర్తిగా డేటాతో సహా ఇస్తాను. ఇదేంటండి ఇది? సరే, ఓ పదిహేను మంది గెలిచారు, అవతల పార్టీకి ముగ్గురే ఉన్నారు అనుకో, ఓ పన్నెండు మంది, ఓ పదిహేను మందిలో ఓ పది మంది పార్టీ మారిపోయారు, ఓకే ఫైన్. మారిపోతే మారిపోయారు, వాళ్ళకి వాళ్ళ విధానాలు నచ్చక మారిపోయారు, రిపోయారు. ఆ పది ముగ్గురితో కలిపి మీరు ఎన్నిక చేసుకున్న అభ్యంతరంలే. కానీ ఆ ముగ్గురే ఉండి పదిహేను మంది ఉండి పదిహేను మంది ఓటింగ్కి వెళ్తానంటే వెళ్ళొద్దని చెప్పని గేటులు అడ్డగించుకుని కొట్టడానికి దౌర్జన్యం చేస్తూ ఉంటే, పోలీసు చూస్తూ ప్రేక్షక పాత్ర వహిస్తుంటే ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది ఏం సందేశం ఇస్తున్నాం ఈ రాష్ట్రంలో ప్రధానికానికి? ఎంతవరకు ఇది కరెక్టు? ఇది చాలా తప్పు, అభ్యంతరకరం.